ఇంకా పది రోజులు మాత్రమే మిగిలాయి. తులారాశి వారి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా ఏకంగా పది సంవత్సరాలు తిరుగులేని జీవితాన్ని గడపబోతున్నారు. ఈ విషయంలో జాగ్రత్త. మరొక పది రోజుల్లోనే తులారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి తులారాశి వారి గురించి తెలుసుకుందాం. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో తులారాశి ఏడవ రాశి. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి. వీరు ఎప్పుడూ కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. ఈ రాశివారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలుచుని తమ యొక్క అందచందాలను చూసుకుని ఎప్పుడూ కూడా మురిసిపోతూ ఉంటారు. తులారాశి వారికి ఈ సమయంలో స్థిర సంకల్పాలన్నీ కూడా నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోండి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి కూడా పెరగనుంది. అనవసర ఖర్చులు చేస్తారు. దుర్గా ధ్యానం వలన మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. శుభ ఫలితాలు అయితే జరుగుతాయి. పట్టుదలతో పనిచేసి అనుకున్నది సాధించబోతున్నారండి. ఉద్యోగంలో అనుకూల ఫలితాలను కూడా సాధిస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధి బలం కూడా చురుకుగా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతలను కూడా అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే అనుకున్నది సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. చేపట్టిన పనులను పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా బాగుపడుతుంది. అదృష్ట ప్రాప్తి కలదు. వారం మధ్యలో మీకు అనుకూల ఫలితాలన్నీ వెలువడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు చింతపడని అవసరం అయితే లేదు. ఇష్ట దైవాన్ని స్మరిస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. ఇక తులారాశి వారికి ఈ సంవత్సరంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉంది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి శని పంచమ స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం, ఆరవ స్థానంలో కేతువు అనుకూలత ఉన్నప్పటికీ కూడా జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు కళత్రంలో, మే నుండి డిసెంబర్ వరకు గురుడు అష్టమంలో సంచరించడం చేత ఈ సంవత్సరం తులారాశి వారికి మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల యందు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే వీరికంతా కూడా మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ప్రథమార్థంలో తులారాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుందండి. ద్వితీయార్థంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్యము, కుటుంబ విషయాల పరంగా కూడా కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ కూడా మీరు బాధపడిన అవసరం అయితే లేదు. ఉద్యోగస్తులు రెండు వేల ఇరవై నాలుగులో మధ్యస్థ ఫలితాలు అయితే కలుగుతాయి. ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిడి కొంత ఇబ్బందిని కలిగించే అవకాశాలు ఉన్నాయండి. తులారాశి వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు కొంత కష్టమయంతో కూడినటువంటి సమయం అయితే కనిపిస్తోంది కనుక జాగ్రత్త పడండి. రైతాంగం, సినీ రంగాల వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రథమార్థం అనుకూలంగాను, ద్వితీయార్థం ఇబ్బందికరంగాను గోచరిస్తుంది. స్త్రీలు ఈ సంవత్సరం ఆరోగ్య విషయాల పట్ల ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు వహించాలి. కుటుంబ సమస్యలు కొంత వేధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద తులారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో మొదటి ఐదు నెలలు కొంత అనుకూలంగాను, ఆఖరి ఏడు నెలలు మధ్యస్థంగాను ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో కొంత ఇబ్బందులకు గురి చేయవచ్చును. అష్టమ గురుని ప్రభావం చేత జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వాళ్ళతో విభేదాలు, భేదాభిప్రాయాలు కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎదుటివారు చెప్పేటటువంటి విషయాన్ని వినడానికి ప్రయత్నించాలని సూచన. వ్యవస్థానంలో రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాల వలన ప్రేమ వ్యవహారాలలో ఇబ్బంది కలిగే అవకాశాలు అయితే గోచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తులారాశి వారికి ఆర్థిక పరంగా ఇబ్బందులు అధికంగానే ఉండబోతున్నాయి. జనవరి నుండి ఏప్రిల్ వరకు గురు బలం ప్రభావం చేత ఆర్థిక విషయాల్లో అనుకూలత కలుగును. మే నుండి డిసెంబర్ వరకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో కుటుంబ అవసరాల కోసం ధనమును అధికంగా ఖర్చు చేసేటటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ ఏడాది తులారాశి వారికి కెరియర్ పరంగా అంత అనుకూలత అయితే కనిపించడం లేదండి. ఉద్యోగస్తులకు రాజకీయాల్లో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు కూడా అధికంగా ఉండే అవకాశాలు అయితేనే కనిపిస్తున్నాయి. పని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు కూడా వేధించును. ఈ రాశివారి కుటుంబ సమస్యలు కెరియర్ పరంగా కొంత ఇబ్బందులకు గురిచేస్తాయి. కెరియర్ విషయంలో తులారాశి వారి ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అనేది వీరికి చాలా మేలు చేస్తుందండి. ఆవేశపూరిత నిర్ణయాల వలన ఇబ్బందులు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆవేశపూరితంగా మీరు నిర్ణయాలను అసలు తీసుకోవద్దు అని సూచన. చూసారు కదండి తులారాశి వారి గురించి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. తులారాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో అధికంగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే సునిశ్చితంగా, న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. ఎవరైనా సరే తగువులాడి వీరి వద్దకు వెళ్ళినట్లయితే తీర్పు కోసం వీరికి న్యాయం చేస్తారు. ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు కూడా అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలము కూడా కొనసాగుతాయి. ఏ విషయంలో కూడా రాజీ లేకుండా శ్రమిస్తారు. కూతురికి మాత్రము అన్ని విషయాల్లో కూడా మినహాయింపు ఉంటుంది.
తులారాశి వారు సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగము ఉంటుంది. జీవితంలో నిందారోపణలు బాధను కలిగిస్తాయి. వైరవర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకం అవుతారు. వైరవర్గము ఒక్కటి కానంత వరకు కూడా వీరికి ఇబ్బంది అయితే అసలు ఉండదండి. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండడం చేత శుక్రవారం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా సరే శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ రాశి వారికి నీలం రంగు కూడా బాగా కలిసి వస్తుంది. అందుచేత నీలం రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవడం ఎల్లవెల్లలా కూడా వీరికి మంచిని కలిగిస్తుంది. ఈ రాశికి చెందిన వారి యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు మరియు నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మంచిది. ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. చీమలకు పంచ పంచదార లేదా బియ్యం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రాన్ని పఠించండి. సహజ సువాసనలతో కూడిన పర్ఫ్యూమ్లు, వాటి రూమ్ ఫ్రెషనర్లను ఉపయోగించడం వలన హానికరమైన ప్రభావాలను మరియు ప్రతికూలతను తొలగించడంలో అవి చాలా ప్రయోజనాత్మకంగా అయితే ఉంటాయి. తల్లిదండ్రులు, గురువులు, పెద్దలు, ఆలయ పురోహితులు మరియు సన్యాసులకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. మీ ఇంట్లో అన్ని గదుల్లో కూడా అమావాస్య రోజున, పౌర్ణమి రోజున గోమూత్రం చల్లుకోండి. ఇలా చేయడం వలన మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయి. చూస్తారు కదా, తులారాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి, వీరి గుణగణాలు ఏమిటి కూడా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైనది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.